దయాల రాజశేఖర్ గారి, నాగేశ్వరరావు గారిని వేదిక మీద రావాల్సి, బుజ్జి గారిని వేదిక మీద రావాల్సి కోరుతున్నాం.
పెద్దోళ్ళందరూ నీకే చూస్తారు బాబు.
సచివాలయంలో ఆన్లైన్ చేసుకున్నామా?
అంతకుముందు వద్దు, కొత్త ఎంఆర్ఓ గారు మొన్న వచ్చారు, ఎంఆర్ఓ గారు కలిశారు. ఈ కరెంటు పోల్ పని అవ్వకపోతే మా ఆఫీస్ రండి. మళ్ళీ వారం రోజులు అవ్వకపోతే మా దగ్గర రండి. అవ్వకపోతే నేను మాట్లాడతాను. ఎగ్జిస్టింగ్ బిల్డింగ్ నుంచి కమ్యూనిటీ ఎక్కడ మీ పొలం ఏ ఏరియా పోయింది? ఈరోజు బాపులపాడు మండలం బాపులపాడు టౌన్లో గ్రీవెన్స్ డే ఏర్పాటు చేసిన సందర్భంగా ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా గతంలో ఉంగుటూరు మండలంలో పొనుకుమాడులో కానీ, ఇందుపల్లిలో కానీ, మానికొండలో కానీ, అలాగే గన్నవరం లాస్ట్ ఫ్రైడే గన్నవరం హై స్కూల్లో కానీ, ఈరోజు ఇక్కడ జిల్లా పరిషత్ స్కూల్లో గ్రీవెన్స్ డే ఏర్పాటు చేయడం జరిగింది. నేను శాసనసభ్యుడైన కొత్తలో జూలై మాసంలో జిల్లా కలెక్టర్ గారిని తీసుకొచ్చి జిల్లా యంత్రాంగం మొత్తం ఎస్ఎం కన్వెన్షన్లో పెట్టిస్తే ఆ రోజున దాదాపు 1800 మంది అర్జీలు ఇవ్వడం జరిగింది. ఏటీఆర్ రిపోర్ట్ కూడా మళ్ళీ అందరికీ అందజేయడం జరిగింది. అలాగే మొన్న గన్నవరంలో కూడా 278 గ్రీవియన్స్లో అర్జీలు వచ్చిన పరిస్థితి. ఇవాళ బాపులపాడులో కూడా దాదాపు 228 పైబడి వచ్చిన పరిస్థితి. ఈ ప్రభుత్వం ప్రజా సమస్యను పరిష్కరిస్తాకే ఉంది. కానీ ఇళ్ల స్థలాల విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్ తీర్మానం కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఆల్రెడీ మాట ఇచ్చిన పరిస్థితి. పేదలకు ఇళ్ల పట్టాలు ఇచ్చే విషయంలో 15,000 మందికి ఇళ్ల పట్టాలు ఇస్తానని నేను ఎన్నికల హామీలో సూపర్ 6 గన్నవరంలో భాగంగా నేను చెప్పడం జరిగింది. నా ప్రమేయం లేకుండానే, నేను కష్టపడకుండానే గౌరవ ముఖ్యమంత్రి గారు పల్లెటూరులో ఉండే వాళ్ళకి 3 సెంట్లు, పట్టణాల్లో ఉండే వాళ్ళకి 2 సెంట్లు ఇళ్ల స్థలం ఇస్తానని చెప్పిన విషయం మీడియా సోదరులు తెలిసిందే. అలాగే మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో అశోక్ లేలాండ్ రీఓపెన్ చేపిస్తా, 15,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించకపోతే వచ్చే ఎన్నికల్లో ఓటాడని చెప్పి దాదాపు 6,800 మందికి ఉద్యోగాలు వచ్చిన పరిస్థితి. అశోక్ లేలాండ్ సబ్సిడరీ యూనిట్లు కూడా త్వరలో 10-15 కంపెనీలు రాబోతున్నాయి. దాదాపు 300 కంపెనీలు పైబడి 18 మాసాల్లో పూర్తి చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన పరిస్థితి. 2 సంవత్సరాల్లో కంప్లీట్ చేయకపోతే భూమి వెనక్కి తీసుకోండి సార్ అని గౌరవ ముఖ్యమంత్రి గారు నేను కోరితే రియల్ ఎస్టేట్ బిజినెస్ వాళ్ళు కూడా తీసుకున్నారని చెప్తే ముఖ్యమంత్రి గారు 18 మాసాలకే దాన్ని పరిమితం చేశారు. 18 మాసాల్లో కంపెనీ పెట్టకపోతే ల్యాండ్ ప్రభుత్వం వెనక్కి తీసుకునే పరిస్థితి. అలాగే ఏలూరు కెనాల్ని పోలవరం 137.76 కిలోమీటర్ దగ్గర లింకప్ కెనాల్ గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం 15 కోట్ల 60 లక్షలు యనమల రామకృష్ణ గారు ఆయన ఫైనాన్స్ మినిస్టర్ శాంక్షన్ చేస్తే గత పాలకులు కమిషన్లు ఎక్కువ అవడం వల్ల అది పక్కపోయిన పరిస్థితి. కానీ దాన్ని ఇప్పుడు డిపిఆర్ చేస్తే 32 కోట్లు అయింది. అది మళ్ళీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి వెనక్కి వచ్చిన పరిస్థితి. కొంత భూమి ఎక్వైర్ చేస్తుంది, అది ఒక హామీని దాన్ని కూడా నెరవేరుస్తూ అశోక్ లేలాండ్ వెనక్కి తెచ్చి 6,800 మందికి 600 మందికి అశోక్ లేలాండ్ ఉద్యోగాలు వచ్చి జాబ్ మేళాల ద్వారా కానీ ఎప్పుడైనా ఈ నియోజకవర్గంలో 6,800 మందికి ఉద్యోగాలు వచ్చిన పరిస్థితి. ఇవాళ కూడా ఈ 228 మంది గ్రీవియన్స్లు కాకుండా దాదాపు ఒక 60-70 మంది యువకులు, యువతి యువకులు జాబ్ కోసం వచ్చిన పరిస్థితి. అలాగే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎదురుగా అన్యాక్రాంతం చేద్దాం అనుకున్న 150 కోట్ల ప్రభుత్వం నేను కాపాడా సగౌరవంగా చెప్పగలది. దాంట్లో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కన్వెన్షన్ సెంటర్ ప్రతిపాదన సిద్ధం చేశాం. అలాగే ఏలూరు కెనాల్ మీద రామవరప్పాడు దగ్గర, ఎనికేపాడు దగ్గర, జక్కుల దగ్గర వంతెన నిర్మాణం చేస్తాం. ప్రభుత్వం నుంచి నిధులు లేట్ అయ్యే పక్షంలో సిఎస్ఆర్ ఫండ్ నుంచి రామవరప్పాడు దగ్గర 6 కోట్ల రూపాయలు తీసుకొచ్చి చేసే పరిస్థితి. గన్నవరం సిహెచ్సి సెంటర్ కూడా అత్యంత దయనీయ పరిస్థితిలో ఉన్న పరిస్థితి. దాన్ని ఎండిఓ ఆఫీస్ నుంచి పంచాయతీ ఆఫీస్ నిధులు కేటాయించాం. ఏపీ కనెక్ట్ డబ్బులు ఇచ్చిన పరిస్థితి. హెచ్సిఎల్ కంపెనీని అడిగాను. హెచ్సిఎల్ కంపెనీ గతంలో 1,50,00,000 ఈ నియోజకవర్గంలో నా కాన్షియస్ ఉన్న కంపెనీ 1,50,00,000 ఇస్తే గతంలో గన్నవరం కాకుండా గుడివాడకి బందరికి వెళ్ళిన పరిస్థితి. మొన్న వాళ్ళు సిహెచ్సి సెంటర్కు 30 లక్షల రూపాయలు ఎక్విప్మెంట్ ఇచ్చారు. రాబోయే కాలంలో కోల్ ఇండియా కానీ, IOC company, Indian Oil Corporation కానీ 1,25,00,000 రూపాయలు ఇస్తానన్నారు. బాడిగ రామకృష్ణ గారు ఒక 6 లక్షలు ఇస్తానన్న పరిస్థితి. దాతల సహాయంతో సిఎస్ఆర్ నిధులతో ఈ నియోజకవర్గాన్ని మోడల్ కాన్స్టిట్యూన్సీగా తీర్చిదిద్దుతానని చెప్పి అదే దిశలో పనిచేస్తున్నా.
నాకు అవకాశం ఇచ్చి ఆశీర్వదిస్తే కేడీసీసీ బ్యాంకుని దేశంలో నెంబర్ 1లో పెట్టా, గన్నవరం నియోజకవర్గం మోడల్ కాన్స్టిట్యూన్సీ తీర్చిదిద్దుతానని చెప్పా, 18-25 రోజులు మీకు చాకరీ చేస్తానని చెప్పా. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్య పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తున్నారు. రాజకీయాలు ఎలక్షన్ వచ్చినప్పుడు చూడొచ్చు, ఉత్తప్పుడు అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలి. దీనికి సహకరించాల్సిన మీడియాను కూడా కోరుతున్నా. గన్నవరం సెంటర్లో 70 సంవత్సరాల నుంచి ఆక్రమణలకు గురై 100 అడుగులు రోడ్డు 50 అడుగులు లేని పరిస్థితి, దాన్ని మొన్న ఎంక్రోచ్మెంట్ తొలగించడం జరిగింది. ఆర్ఎన్బిలో నిధులు లేముంది కాబట్టి దాన్ని పంచాయతీరాజ్ నుంచి అని మాట్లాడి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి ఆ రోడ్డు వేపిస్తా. రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గాన్ని మోడల్ కాన్స్టిట్యూన్సీగా తీర్చిదిద్దడంలో మీడియా సోదరుల పాత్ర, మీడియా సోదరులు కూడా సహకరించమని కోరుతున్నా. గన్నవరం అనే బోర్డుని దయచేసి ఆ ఎల్లో కలర్ బోర్డుని, బ్లాక్ బోర్డుని చూపించడం మానేసి హెచ్సిఎల్లో ఎయిర్పోర్ట్ను చూపించాల్సిందిగా మిమ్మల్ని అప్పీల్ చేస్తూ, అలాగే రాబోయే కాలంలో గన్నవరం సెంటర్లో Mahatma Gandhi father of the nation విగ్రహం మరీ దయనీయ పరిస్థితిలో ఉన్న పరిస్థితి, దాన్ని కాంస్య విగ్రహం ఆర్డర్ చేశా. నా డబ్బులతో పెడదాం అనుకుంటే ఆర్యవైశ్యులు, లోకల్ ఆర్యవైశ్య సంఘాల వాళ్ళు 4.5 లక్షలు కేటాయించారు. మిగతా డబ్బులు నేను కానీ పార్టీ నాయకులు కూడా కొంతమంది ముందుకు వచ్చే పరిస్థితి ఉంది. ఆ విగ్రహం రెడీ అయింది. ఎన్టీ రామారావు గారి కాంస్య విగ్రహం కూడా మురళీ గారిని దాపించాడు. అవి రెండు త్వరలో గన్నవరం సెంటర్లో ప్రతిష్ఠిస్తాం. గన్నవరం సెంటర్ని ఐడెంటిటీ ఆఫ్ గన్నవరంని ఏ మోల్స్ని ఐడెంటిఫై చేస్తాం రాత్రి 10th సర్టిఫికేట్లో పత్తి. మీరు గన్నవరాన్ని మాత్రం దయచేసి ఆ బోర్డు చూపించవద్దని మీ మీడియా సోదరుని కూడా కోరుతూ, ఈ నియోజకవర్గంలో గతంలో తప్పు చేసిన అధికారులు శిక్షార్హులే. విజిలెన్స్ ఎంక్వైరీ జరిగే దాంట్లో ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. భూముల రికార్డులు ట్యాంపరింగ్ అత్యధికంగా జరిగిన నియోజకవర్గం ఈ రాష్ట్రంలో ఏదంటే అది గన్నవరం నియోజకవర్గమే. వాళ్ళందరూ బాధితులు, ఎవరైతే కంప్లైంట్లు పెట్టారో వాళ్ళందరికీ న్యాయం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం మేనమేషాలు లెక్క పెట్టకుండా తప్పు చేసినట్టు ఎవరైనా శిక్షార్హుడే. అలాగే బాపులపాడు మండలంలో కూడా ఇప్పుడే ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓకి ఆదేశాలు ఇచ్చా. ఎంక్రోచ్మెంట్లు ఉంటే ఏ పార్టీ అయినా కొట్టేయమని చెప్పా. ప్రభుత్వ భూముల్ని ఆక్రమిస్తాం దుర్మార్గమైన చర్యగానే భావిస్తున్నా. ప్రభుత్వం ఉండేది ప్రజల ధన మాన ప్రాణ రక్షణ కోసమే, ప్రభుత్వ ఆస్తులు కాపాడడం కోసమే. అది గన్నవరం అయినా, విజయవాడ రూరల్ మండలం అయినా, ఉంగుటూరు మండలం అయినా, బాపులపాడు మండలం అయినా, ఇక్కడ ఎంక్రోచ్మెంట్లు ఏమన్నా తీసేవలసిందిగా కోరుతున్నా. ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు రాబోయే 1 వీక్లో బాపులపాడులో ఎట్టి పరిస్థితుల్లో ఎంక్రోచ్మెంట్ ఉంటే తీసేస్తాం ఖాయం. ట్రిపుల్ IT గచ్చిబౌలిని తీసుకొద్దామని వాళ్ళతో ఏ ప్రయాసం కోర్చి ఎన్నిసార్లు చర్చలు జరిపి తీసుకొద్దామని ట్రై చేస్తే ఎయిర్పోర్ట్ దగ్గర 10 కిలోమీటర్ల లోపుగా 30 ఎకరాల భూమి చూపించలేకపోవడం వల్ల ట్రిపుల్ IT గచ్చిబౌలిని గన్నవరం నియోజకవర్గం కోల్పోయిందని చెప్పడానికి బాధాకరం. ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం కాపాడకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారులే. ప్రభుత్వ అధికారులు ప్రభుత్వానికి ఆస్తి, అసెట్ కానీ విట్నెస్ కాదు. దయచేసి ఈ నియోజకవర్గంలో గన్నవరం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాం. మీడియా సోదరులు కూడా దాన్ని కలిసి రావాలని కోరుతూ ఈ రోజు గ్రీవియన్స్ అన్నిటి మీద అధికారులు ఆదేశించా. అందరూ ఏటీఆర్ యాక్షన్ టేకన్ రిపోర్ట్ నాకు ఇచ్చే పరిస్థితి ఉంది. ఒక పురుషోత్తపట్నంలో మాత్రం మొన్న అసెంబ్లీలో ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ప్రజా సమస్యలను ఎలుగెత్తి చాటడానికి ఒకే ఒక వేదిక అసెంబ్లీ అయితే నేను విప్గా ఉన్నా కూడా జీరో అవర్లో క్వశ్చన్స్ అడగకూడదు కాబట్టి ఏదో ఒక సందర్భంలో చూసి గన్నవరం నియోజకవర్గ ప్రజల సమస్యల్ని, నా కాన్స్టిట్యున్సీ ప్రజల సమస్యల్ని ప్రస్తావిస్తున్నా, అసెంబ్లీలో ప్రస్తావిస్తున్నా, అన్నిటికీ సమాధానం దొరికే పరిస్థితి. మల్లవల్లిలో పవర్ ఫ్లక్చువేషన్స్ ఉంటే ఇప్పుడు కొత్తగా లైన్ శాంక్షన్ చేశారు మొన్న అసెంబ్లీలో అడిగినందుకు. అలాగే అసెంబ్లీలో నేను అడిగిన దాదాపు అన్నీ అయిపోవాల్సిన పరిస్థితి. అలాగే ఈ నియోజకవర్గ అభివృద్ధిలో ప్రజలు పార్టీలు అందరూ కలిసి రావాలని కోరుతూ మూడు బొమ్మల సెంటర్లో కూడా ఈ దేశానికి ప్రధానమంత్రిగా పనిచేసిన జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, ఇందిరాగాంధీ గారు కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ మూడు బొమ్మల సెంటర్గా ఫేమస్ అయిన గన్నవరం సెంటర్లో కాంగ్రెస్ నాయకులతో కూడా సంప్రదింపులు జరపమని మా పార్టీ గన్నవరం నాయకులను కోరే వాళ్ళు విగ్రహాలు ఇస్తానికి ముందుకు వచ్చినట్టున్నారు. జిల్లా పార్టీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కానీ, ఏఐసిసి మెంబర్ ధనేకుల మురళి గారు కానీ, అలాగే అక్కడ ఆ మూడు బొమ్మల సెంటర్లో ఆ విగ్రహాలను కూడా ఏర్పాటు చేసి తీరుతాం. దీంట్లో రాజకీయానికి తావులేదు, రాజకీయం చేయాల్సిన అవసరం అగత్యం ఎవరికి లేదని ఏ పార్టీ నాయకులైనా వాళ్ళు దేశానికి సర్వీస్ చేశారు కాబట్టి వాళ్ళ విగ్రహాలను కూడా వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి అవి కూడా ప్లేస్ చేస్తున్నాం. దానికి కొంతమంది రాజకీయం చేద్దామని చూస్తున్నారు కానీ వాళ్ళ ఆశలు అడియాసలు అవుతాయి. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ ముగ్గురు ప్రధానమంత్రిగా పనిచేసిన వాళ్ళకి కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళు మాట్లాడారు, అవి పెడతాం. గాంధీ గారి స్టాచ్యూని, ఎన్టీ రామారావు స్టాచ్యూని రాబోయే 20 రోజులు ఏర్పాటు చేస్తాం. గన్నవరం నియోజకవర్గ అభివృద్ధికి మీరు కూడా కలిసి రావాలని కోరుతూ 10 సంవత్సరాలు 7 సంవత్సరాలుగా ఇక్కడ గ్రీవియన్స్ డే పెట్టిన పరిస్థితి బాపులపాడు మండలంలో, గన్నవరంలో కూడా అదే పరిస్థితి. జాబులు ఎక్కువ ఇప్పడం వల్ల ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది నాకు ఆఫీస్కి వచ్చే పబ్లిక్ కానీ గ్రీవియన్స్లు కానీ. కానీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అభినందిస్తున్నా. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు తక్షణం స్పందించి స్తంభాలు ఒరిగిపోయినా, స్తంభాలు లేకపోయినా రీప్లేస్ చేయాల్సిన తొందరగా త్వరితగతిన చేస్తున్నారు. కానీ ఇంకా సమస్యలు ఉన్నాయి. నేను ఇప్పుడు ఈ ఈ మీటింగ్ ద్వారా అధికారులందరినీ కోరా, నేను సమస్యలను పబ్లిక్ నాకు చెప్పి నేను మిమ్మల్ని అడగటం కాదు, మీరే ప్రాజెక్ట్ రిపోర్ట్లో తయారు చేసి ఈ నియోజకవర్గంలో ఎక్కడైతే కరెంట్ స్తంభాలు బాగాలేదు, ఎక్కడ కరెంట్ లైన్ లేవు, ఎక్కడ లైట్ లేవు, ఇవన్నీ మీరు ఐడెంటిఫై చేస్తే పబ్లిక్ గ్రీవియన్స్ ఎంతమంది రాకుండా ఉంటారు. దానికి మీరు ప్రభుత్వానికి ఆస్తిగా నేను భావిస్తూ మీ అందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
ఈ రోజు ఎక్కువ సమస్యలు ఏమొచ్చింది? ఈ రోజు ప్రజావేదిక సమస్యలు ఎక్కువ సమస్యలు ఏమి?
సమస్యలు కోకొల్లలో ఒక రాత్రి అన్ని పరిష్కరించలేము. చాలా సమస్యలు అంటే 228 అర్జీలు వ్యాలిడ్ ఇళ్ల స్థలాల కోసం వచ్చినాయి కానీ పెన్షన్ కోసం వచ్చినాయి కానీ మేము లెక్క ఇట్లా పెన్షన్కి అర్హత ఉన్న ప్రతి పెన్షన్ అప్లికెంట్కి ఎవరికున్నా అది ఎండిఓ పరిశీలించి ఎట్టి పరిస్థితుల్లో పెన్షన్ ఏర్పాటు చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. అలాగే ఇళ్ల స్థలాల గురించి కూడా చాలా మంది వచ్చారు, వందల సంఖ్యలో వచ్చారు. అవి ఆ అర్జీలు నేను చెప్పట్లా, ఆ గ్రీవియన్స్ అన్ని మీకు ఏటీఆర్ రిపోర్ట్ కూడా మా అధికారులు ఇస్తారు, కావాలంటే మా కార్యాలయం ఇస్తే మీరు తీసుకోండి.
గత ప్రభుత్వంలో
ఒక నెల రోజులు ఉంటే నెల రోజుల్లో మీకు యాక్షన్ టేకర్ రిపోర్ట్ కూడా ఇస్తాం. గతంలో ఈ ఈ ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు ఉంటే 175 నియోజకవర్గాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము రెండో స్థానంలో ఉన్నాం పీజీఆర్ఎస్లో. ఫస్ట్ స్థానం సర్వేపల్లి శాసనసభ్యుడు సీనియర్ నాయకుడు అయిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఉంటే రెండో ప్లేస్లో మేము ఉన్నాం. ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేస్తున్నా, పనికిమాలిన పని చేయటానికి రాజకీయాలకు రాలేదని చెప్పా. నేను వచ్చిన తర్వాత ఈ పోలీస్ స్టేషన్లో కేసులు తగ్గిందో తగ్గలేదు మీ వీడియోస్ వాళ్ళు చూసుకుంటూ పోతే కొన్ని వేల సంఖ్యలో దుర్మార్గంగా గతంలో పెట్టిన పరిస్థితి ఈ నియోజకవర్గంలో చిన్నపిల్లడికి కూడా తెలిసిన విషయమే. ఈవెన్ నేను వైసీపీ కార్యకర్తల మీద కూడా తప్పుడు కేసులు పెట్టినాను, ఒక్క కార్యకర్త మీద కూడా తప్పుడు కేసు పెట్టాల. కానీ తప్పు చేసిన అధికారులు ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అలాగే తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా శిక్షార్హులే, చట్టం నుంచి ఎవరు తప్పించుకోలేరు. అలా భావిస్తే అలా అమాయకత్వంగా నేను భావిస్తాను.
సార్, ఇండియాకి పాకిస్తాన్ జరుగుతున్న ఆర్మీ యుద్ధంలో జవాన్ చనిపోయారు వాళ్ళ కుటుంబం.
సార్ పిఎం సోలే గారు, పిఎం సోలే గారు. మురళీనాయక్ గారు మరణించడం చాలా బాధాకరం. దేశం కోసం ప్రాణాలు అర్పించడం, ఆయన ఆత్మకి శాంతి కలగాలని ప్రతి భారతీయుడు కోరుకుంటాడు. నేనే కాదు, మీరు కోరుకుంటున్నారు. అలాంటి వాళ్ళ దివ్య స్మృతికి నా నివాళులు అర్పిస్తున్నాను. Thank you.